స్థానిక యాదవ సంఘం కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే స్వాగత వేదికకు రాష్ట్ర ప్రభుత్వం 3 లక్షల రూపాయల నగదు అందించాలి. బ్యాండ్ బాజా డప్పు చప్పుళ్లతో దున్నలను చక్కగా అలంకరించి వేల రూపాయల నుండి లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టి సదరు ఊరేగింపు నిర్వహించే నిర్వాహకులకు 1,00,000 రూపాయల నగదు ఇవ్వాలి. 2025 అక్టోబర్ నిర్వహించే దీపావళి సదరు ఉత్సవాల కొరకు రాష్ట్ర ప్రభుత్వం 10 కోట్ల రూపాయలు మంజూరు చేయాలి. హైదరాబాద్ నగరంలో సదర్ నిర్వహించే ప్రతి ప్రాంతంలో ప్రత్యేకంగా మహిళలకు ప్రభుత్వం మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి. సదర్ స్వాగత వేదిక వద్ద కమిటీ నిర్వాహకులు గోవు పూజ నిర్వహించాలి. సదరు ఉత్సవాల కొరకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలి.
మనకు రేపు వార్త మీరు అన్ని వాట్సాప్ చూడొచ్చు, యూట్యూబ్ ఛానల్ కానీ అన్ని ఛానళ్ళు వచ్చింది. మీడియా ప్రచారంలో దాన్ని మించిన మొనగాడు దాని అంతిమ అర్థం అదే, మనం ఐక్యమత్యంగా ఉంటే సాధించనేది ఏది అనేది ఉండదని మరొకసారి ఇలా రుజువు అవుతుంది ఒక్కొక్కరి మాటలో. ఇప్పుడు బీజేపీ సీనియర్ నాయకులు సదేంద్ర శ్రీనివాస్ యాదవ్
వాళ్ళ ద్వారా ఇప్పుడు మనము ఆ భవనము ఇప్పటికైనా మనము ఓపెన్ అయ్యేటట్టు, ఎందుకంటే కుర్మ సోదరులది అయిపోయింది ఓపెన్, ఇంకా ఇతరుల సోదరులది అయిపోయింది కాబట్టి ఆ భవనాన్ని.